Yeah, yes, exactly. ఎందుకంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా మెగాస్టార్ ఫ్యామిలీకి సంబంధించి ఒక్కసారిగా అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్నారు. ఎందుకంటే కొంత మేరకు పుష్ప 2 ఆడియో ఫంక్షన్ తర్వాత వాళ్ళ మధ్య గ్యాప్ ఏర్పడింది అని చెప్పేసి అనేక వార్తలు వచ్చాయి. కానీ ఏదైనా సరే ఆపద ఉంది అని అంటే ఖచ్చితంగా మేమందరము ఒకటే అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగానే చెప్పుకోవాలి. మెగాస్టార్ చిరంజీవితో పాటు తన సతీమణి సురేఖ ఇక్కడికి వచ్చి కుటుంబ సభ్యులకైతే మాత్రము కొంతమేరకు అండగా నిలుస్తూ దాంతో పాటు ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. చిరంజీవి అంటే ఎప్పుడూ కూడా శాంతంగా ఉంటారు, అందరికీ అండగా ఉంటారు అని చెప్తూ ఉంటారు. ఈరోజు అది అక్షరాల సత్యం అని చెప్పొచ్చు. కానీ కుటుంబానికి వచ్చేసరికి అల్లు అర్జున్ పోలీస్ స్టేషన్ కి తీసుకువెళ్ళడం, ఓవైపు వైద్య పరీక్షలు చేయించడం, మరికొద్ది సేపట్లో కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉండటంతో ఒక్కసారిగా చిరంజీవి కుటుంబంలో అయితే మాత్రం కొంతమేరకు బాధ అనేది విషాదం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే megastar Nagababu big TV screen మీద ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. నాగబాబు కూడా ఇప్పుడు ఇంట్లోకి వెళ్తున్నటువంటి దృశ్యాలు బిగ్ టీవీ స్క్రీన్ మీద చూపించే ప్రయత్నం చేస్తుంది. కుటుంబ సభ్యులంతా కూడా మెగా కుటుంబానికి సంబంధించిన అందరూ కూడా మేమున్నాము అల్లు కుటుంబానికి అని చెప్పేసి ఇక్కడికి ఒక్కొక్కరుగా చేరుతున్నారు. అల్లు అరవింద్ తో పాటు అదేవిధంగా అల్లు అర్జున్ కుటుంబ సభ్యులంతా కూడా పోలీస్ స్టేషన్ లో ఉన్నారు. మరోవైపు గాంధీ